హలో ఫుడీస్, నేను మీ ఆదోని ఫుడీ. ఈరోజు ఈ వీడియోలో ఆదోని నుంచి కర్నూలు అయితే బయలుదేరాము బాలయ్య బాబు గారిని కలవడానికి. అక్కడ మౌర్య హోటల్కి వెళ్ళిన తర్వాత బాలయ్య బాబు గారికి హెల్త్ ఇష్యూ వల్ల ఇవాళ కలవలేకపోతారు సో అనేసి చెప్పారనమాట. సో ఇక చేసేదేం లేక అక్కడ వచ్చినటువంటి మన యూట్యూబర్ సబ్స్క్రైబర్స్తో కాస్త ఫొటోస్ అయితే దిగాను. ఆ తర్వాత ఇక బాలయ్య బాబు గారు బయటకు వచ్చే సమయంలో తమ్ముడు ఎలాగో అలా ఆయన్ని కలిశారనమాట. అక్కడ నుంచి ఇక ఎమ్మిగనూరుకి బయలుదేరాము, అట్లీస్ట్ ఆ ర్యాలీలో అయినా ఆయన్ని చూద్దామనేసి. సో అక్కడ ఈ ర్యాలీ చూస్తూ ఉన్నారు కదా, ఈ కార్నర్లో మేము కనిపిస్తాం అనమాట. సో అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఎలా ఏంటి అనేది మీకు మున్ముందు చూపిస్తాను. అండ్ తమ్ముడు ఈ ర్యాలీలో కూడా అలా ఒక వీడియో అయితే తీసుకున్నాడు. సో ఓవరాల్గా బాలయ్య బాబు గారిని చూసాం, హ్యాపీ అనమాట. సో కేవలం బాలయ్య బాబు గారిని చూడడానికే వెళ్ళామన్నమాట, ఆయనపై అభిమానంతో అయితే వెళ్ళాము. ఈ విధంగా ఫొటోస్ అయితే కొన్ని క్యాప్చర్ చేసుకున్నాం మరి. సో మొత్తానికైతే ఇది గైస్ ఎమ్మిగనూరుకి సంబంధించి బాలయ్య బాబు గారి మాస్ జాతరని అలా ఎంజాయ్ చేసేసాం. జై బాలయ్య.